Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. ఇల్లు యవసం, యవసందారులకు అక్కడికచ్చే అన్ని తీవ్ర ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. అంటే ఎప్పుడు ఏ పంట వేయాలి, ఏ పురుగుకు ఏ మందు కొట్టాలి, భూమిని ఎట్లా పదిలంగుంచుకోవాలి, తక్కువ ఖర్చుతోటి వ్యవసాయం ఎట్లా చేయాలా, గిసుంటి అన్ని తీవ్ర ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. ఇక రైతు అంతరంగంలో వ్యవసాయం పనుల్లో ట్రాక్టర్ ఉపయోగాల గురించి బజారత్నూర్ మండలం అందుగూడకు చెందిన సోయం లక్ష్మణ్తో ముచ్చట. గా ముచ్చట్లను వినే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాలో ఆకాశం అక్కడక్కడ మేఘాలతో కప్పి ఉండి అక్కడక్కడ తేలికపాటి జల్లులు కురిసినాయి. ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై తొమ్మిది డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఆరు డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ నలభై మూడు శాతం ఉన్నది. జిల్లాలో గంటకు పదకొండు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. ఇక రానున్న ఇరవై నాలుగు గంటల్లో జిల్లాలో ఆకాశం అక్కడక్కడ మేఘాలతో కప్పి ఉండి అక్కడక్కడ తేలికపాటి జల్లులు కురిసే అవకాశం ఉంది. ఇది వాతావరణ సూచన. మార్కెట్ ధరలు చూసుకున్నట్లయితే పత్తి క్వింటాలుకు ఎనిమిది శాతం తేమ ఉన్నట్లయితే ప్రైవేటు వారి ధర ఏడు వేల యాభై రూపాయలు, సీసీఐ వారి కనీస మద్దతు ధర ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు. ఇవి మార్కెట్ ధరలు. ఇది మన భాష, మన యాస, మన ఎఫ్ఎం ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరు వింటున్నారు ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమం. కార్యక్రమంలో ముందుగా విందాం రైతు అంతరంగం. రైతన్నులు సాధించిన విజయాలను, అనుభవాలను, వ్యవసాయంలోని సాధక బాధలను పంచుకునే కార్యక్రమం. ఈ రైతు అంతరంగం ప్రతి సోమ, గురు, శనివారాల్లో ఉంటుంది. ఇయాలటి రైతు అంతరంగంలో వ్యవసాయం పనుల్లో ట్రాక్టర్ ఉపయోగాల గురించి బజారత్నూర్ మండలం అందుగూడకు చెందిన సోయాం లక్ష్మణ్తో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది యు దినేష్.
సోయం లక్ష్మణ్, నీకు నమస్తే.
నమస్తే.
ఏం చేస్తావు లక్ష్మణ్ నువ్వు?
ట్రాక్టర్ నడిపిస్తాను.
ఎన్నేళ్ళ నుంచి నువ్వు ట్రాక్టర్ నడిపిస్తున్నావు?
రెండు సంవత్సరాలు.
అంతకుముందు ఏం చేస్తుంటే?
అంతకుముందు వ్యవసాయం, ఇట్లా కాలేజ్ అవి.
చేస్తా. ట్రాక్టర్ నడపాలని నీకు ఎందుకు అనిపించింది, ఎట్లా అనిపించింది, ఎప్పుడు అనిపించింది?
సేను ఉన్నదాన్ని తీసుకున్నాం, ఎక్కువ సేను ఉన్నది.
ఉమ్, ఉమ్,
అదే వేరే వాళ్ళది ట్రాక్టర్ పెట్టడానికి బాగా కష్టం అవుతుందని ట్రాక్టర్ తీసుకున్నాం.
ఉమ్, ఉమ్.
ఒక ఆరు నెలలు ఒక జీతం చేసినాం.
ఉమ్.
అంటే అప్పుడు నాకు కొద్ది కొద్దిగా వచ్చింది ట్రాక్టర్.
ఉమ్.
మళ్ళీ ఇంక ఇక పెట్టలే, నేనే సొంతంగా డ్రైవర్ అయిపోయాను.
ఉహు. ట్రాక్టర్ ఎట్లా కొన్నావు నువ్వు అప్పట్లో?
అప్పట్లో ఇక చూసిన ఇక ఈ షోరూంలో ఫైనాన్స్లో తీసుకొచ్చిన షోరూమ్కి వెళ్ళి.
ఉమ్. ఉహు. ఎర్ర ట్రాక్టర్లు ఉంటాయి, ఆకుపచ్చ ట్రాక్టర్లు ఉంటాయి. ఏది మంచిగా లాభం ఉంటుంది? దానికి దీనికి ఏం తేడా ఉంటుంది అసలు?
అవి బండ్లు కొద్దిగా ఇవి డీజిల్ ఎక్కువ.
ఎక్కువ తాగుతాయి ఎర్ర బండ్లు? ఎర్ర బండ్లు ఎక్కువ తాగుతాయి. ఈ పచ్చ ట్రాక్టర్ బండి తక్కువ తాగుతాయా?
ఇది ఇది తక్కువ తాగుతుంది. మూడు గంటకు మూడు. ఎట్లా లాభం అంటే నడిపించుడుకు అట్లా లాభం ఉంటుంది.
ఇంటి మనిషి నడిపిస్తే లాభం ఉంటుంది.
ఇంటి మనిషి
ఎంత కడతావు ఈఎంఐ?
ఆరు నెలలకు తొంభై ఎనిమిది చిల్లర.
అప్పుడు ఎంత కట్టినావు డౌన్ పేమెంట్?
డౌన్ పేమెంటు అడిచి అంటే రెండున్నర
రెండున్నర లక్షలు. ఎంత పడింది ఆ ట్రాక్టరు, నాగన్లు, ట్రాలీ అంతా కలిపితే?
మొత్తం పన్నెండు.
పన్నెండు లక్షలలో అయిపోయింది. ఇంకేమైనా తీసుకుంటారా ఇవి కాకుండా ట్రాక్టర్కు వస్తువులు ఇంకేమైనా నాగన్లు, రోటావేటర్ కానీ బ్లేడ్ కానీ అవన్నీ ఉన్నాయా?
ఇంకా ఇంకా అన్నీ ఉన్నాయి. బ్లేడ్ ఉన్నది, రూటర్ ఉన్నది, ట్రాలీ ఉంటుంది, ఒక రూటర్ ఉంటుంది, నాంగర్ ఉంటుంది, మళ్ళా మిషన్ ఉంటుంది విత్తనాలు వేసేది, మళ్ళీ హలర్ ఉంటుంది, మళ్ళీ ఇంకా ఇవి మొత్తం దున్న ఇవి పంజాలు, ఇవి కల్టివేటర్ ఇవి ఉంటాయి.
ఏమేమి ఉంటుంది ట్రాక్టర్ ఎంబడి ఒకసారి చెప్పు. ఉమ్. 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 ఉమ్.
బ్లేడ్ ఉంటుంది.
ఇప్పుడు ఎండాకాలము దుక్కులు ఉంటున్నాయి అంటే సగం దాకా అయినా చాలా కాలేవు అసలు.
ఇంకా కాలేదు కొద్దిగా ఇవి పత్తి కట్టెలు పిత్తి కట్టెలు సాఫ్ చేసి అప్పుడు చాలా అవుతాయి కొద్దిగా తీస్తుంది.
పత్తి కట్ట తీస్తా ట్రాక్టర్? ఇట్లా బ్లేడ్తో తీస్తున్నారా? అది వి షేప్
కాదు, అది వీషేప్ ఉంటుంది.
వి షేప్నా?
అది ఇట్లా ఇక్కడ ఉన్నది కదా, అది ఉంటుంది పత్తి కట్టెలు.
వి షేప్ నాగలతో తీస్తున్నారా? అంటే సాలు మీద నాగలు దున్నేస్తుందేమో, గీతలు కొట్టుకుంటూ పోతుంది.
సాల్ మీద కొద్దిగా గీతలు కొట్టుకుంటా పోతుంది అట్లా.
మళ్ళీ తర్వాత మీరు ఒక దగ్గర కుప్పేస్తారా ట్రాక్టర్తో?
అది కల్టివేటర్ ఉంటాయిగా, ట్రాక్టర్తో జమ చేస్తాం,
పత్తి కట్టుండగా దున్నరాదా?
దున్నేస్తుంది.
తట్టుకుంటుందా లేదు?
మళ్ళీ ఇంకా తట్టుకుంటుంది, ఇప్పుడు తట్టుకోదు. మళ్ళీ ఇంకా ఇక పత్తి విత్తి వేసేలా వేస్తాం కదా, మళ్ళీ డౌరా బిౌరా కొట్టడానికి అది తట్టుకుంటుంది.
అప్పుడు డవర కొట్టేప్పుడు తట్టుకుంటుంది.
అప్పుడు ఇప్పుడు ట్రాక్టర్కి ఏం కాదు.
ఇప్పుడు ట్రాక్టర్కి ఏం కాదు. ఇప్పుడు నువ్వు ఎన్ని గంటలకు చాలు చేస్తావు ఈ దుక్కులు ప్రొద్దున?
పొద్దున ఇక తొమ్మిది గంటలకు, తొమ్మిది
తొమ్మిది గంటలకు. ఏం తీసుకుంటారు ఎక్కడికి?
అంటే గంటకు ఉంటుంది.
గంటకి ఏం తీసుకుంటారు?
తొమ్మిది వందలు ఉన్నది.
గంటకు తొమ్మిది వందలు. పెద్ద నాగళ్ళకు ఎన్ని?
పెద్ద నాంగలు
మూడు ఉంటాయి నాగళ్ళు?
రెండే ఉంటుంది పెద్ద నాంగర్, ఇంకా అవి మూడు ఉంటాయి, అవి వేరే ఉంటాయి.
ఇవి మూడు ఉంటాయి. ఆహా, అంటే మూడు నాగళ్ళకు అదే రేటు, రెండు నాగళ్ళకు అదే రేటా?
తిరిగి అంతే దుక్కుడికి అంతే రేట్.
పది నాగళ్ళు అదే రేటు ఇక ఉంటాయి. పది నాగళ్ళు అది ఉంటుందేమో కదా, తొమ్మిది ఉందా?
పది నాంగర్లు అది తొమ్మిది అవి ఉంటాయి ఇటు ఈ సైడ్.
ఈ సైడ్ అవి ఉన్నాయి, ఎందుకంటే రాళ్ళు ఉంటాయి.
ఇవి రాళ్ళు ఉంటాయి. ఇవి కల్టివేటర్ ఉంటుంది, అది చిన్న చిన్న కర్రలు, అది కల్టివేటర్.
ఇప్పుడు ఇక్కడ అన్ని బరకం భూములు ఎక్కువ ఉన్నాయి, రాళ్ళ భూములు ఉన్నాయి. దున్నేటప్పుడు మరి ట్రాక్టర్ నాగళ్ళకి ఏమి ఇబ్బంది కాదా ఆ రాళ్ళు తట్టుకుంటే?
ఇక రాళ్ళు తట్టుకుంటాయి కానీ ఇక చూసి నడప ఇది చేయబడుతుంది బండికి
పెద్ద నాగళ్ళతో దున్న సార్ రాళ్ళు మురం వెళ్తుంది కదా మొత్తం దున్నితే.
వెళ్తుంది. కానీ అంత ఇక మాకై ఇది మొత్తం బండలు ఉంటాయి కొద్దిగా, అంత మురం ఉండదు, బండలు ఎక్కువ ఉంటుంది మా ఇటు.
ఉమ్. ఉహుహు. ఉహు. ఇక్కడ అంటే ఇప్పుడు నీకు రోజు పని ఉంటున్నదా ఇప్పుడు ఈ ట్రాక్టర్తో?
ఇప్పుడు ఇక చాలా అవుతుంది ఇక కొద్ది కొద్దిగా.
చాలా అవుతుంది. తెల్లందాక పొందాక నడిపిస్తాయేమో.
కాదు ఇక పొద్దుకి పోతే ఇప్పుడు బండి వస్తుంది సాయంత్రం.
ఉమ్. నువ్వే నడిపిస్తావా, జీతగాడు ఉన్నాడు ఇంకా?
నేను నడిపిస్తా.
జీతగాడు లేడా?
లేడు.
మరి నీకు ఏదైనా ఊరికి పోయినప్పుడు కానీ, నీకు జ్వరం వచ్చినప్పుడు కానీ గిరాకీ వస్తుంది, మరి అప్పుడు ఎట్లా చేస్తావు? ట్రాక్టర్ ఖాళీ ఉంటుంది కదా.
ట్రాక్టర్ ఇక ఇదే ఉంటుంది, బందే ఉంటుంది.
జీతగాని పెట్టావా అప్పుడు కైకిలి?
కైకిల్ని ఇక దొరికితే పెడతారు,
దున్నినప్పుడు పైసలు రైతులు వెంటనే ఇస్తారా, లేకపోతే మళ్ళీ ఇస్తాము తర్వాత ఇస్తామని అట్లా అంటారా?
ఇస్తారు కొందరు.
ఉమ్.
ఇక ఇట్లని ఇక కొందరు లేకుంటే ఆగమంటారు, కొద్దిగా డీజిల్కి ఇస్తారు, మళ్ళీ ఇంకా అవి మీకు పంట వెళ్ళినాక ఇస్తారు.
ఉమ్. ఉమ్. ఇస్తారా? గ్యారంటీ ఇస్తారా?
అవి ఇస్తారు ఇక గ్యారంటీ అంటే ఇక కొందరు ఉంటారు అట్లా మునుగుతాయి కూడా అట్లా.
మునుగుతాయి కూడా. ఆహా. ఏం చేస్తారు అటువంటి వాళ్ళు? ఇక ఇడిసబెట్టుడు, ఇక అడిగి అడిగి ఇడిసబెట్టు.
అవి అడిగి అడిగి ఇక ఇడిచిపెట్టుడే.
ఆ గిరాకీ పోతుంది, ఆ పైసలు పోతాయి, మళ్ళీ సరే అయినా రాడు ఇక దగ్గరికి.
రాడు.
ఇప్పుడు మీరు తెల్లందాకా పోందాకా దున్నితే నీకు రెస్ట్ ఎట్లుండాలా మరి?
రెస్ట్ ఇక అది తెల్లందాకా ఇక అంత పోను, తెల్లందాకా ఇక పొద్దుకి పోతే ఇప్పుడు బండి వస్తే రెస్ట్ ఉంటుంది.
ఆహా. ఉమ్. ఇప్పుడు దుక్కులు చాలా అయినాయి అంటే మళ్ళీ తర్వాత రొటవేటర్ కొట్టుడు ఉంటుందా?
రూట్ వెటర్ ఉంటుంది.
అది వర్షాలు పడ్డాకనా?
కాదు వర్షాలు ముందే పడకుండా ముందే మళ్ళీ వర్షాకాలం నడదు రూటర్ మొత్తం తట్టుకుంటుంది అది బురద.
ఆహా. ఆహా. అసలు ట్రాక్టర్తో ఏమేం పనులు చేయొచ్చు ఒకసారి చెప్పు.
ట్రాక్టర్తోనే అన్ని పనులు చేయొచ్చు, దున్నచ్చు, రూట్ వేటర్ కుట్టచ్చు,
కొట్టచ్చు, వరి వరి పొలం కూడా దున్నచ్చు, బురదలో, ఇంకా
బురదలు మొరం వస్తుంది,
గ్రౌండ్ లెవెల్ చేస్తుంది, ఇంకా కట్టలు కడుతుందేమో, ఇంకా
బిలేడుతుంది, కట్టలు. ఇంకా ఇక హల్లర్తో విత్తనాలు తీస్తారు.
సోయాబీన్, ఇంకా ఏం చేస్తుంది?
సో ఇంకా ఇక ఇవి ట్రాలీతోని బండాలు ఇవి అవి.
ఇప్పుడు ఎండాకాలంలో ఎండలు బాగుంటాయి, ఎప్పుడు దున్నుకుంటానే ఉంటుంది ట్రాక్టరు. ఈ ఎండకు టైర్ పలుగుడు కానీ పంచర్ అయితే కానీ జరగదా?
అవి ఇక టైర్కు నీళ్ళు ఉంటుంది కదా,
అన్ని టైర్ల నీళ్ళు ఉంటుందా? పెద్ద టైర్లు, చిన్న టైర్ పంచర్ అయితే
పెద్ద టైర్కి. చిన్న టైర్ పంక్చర్ అయితే ఇక తీసుకుపోబడుతుంది.
నీకు చేయొచ్చా పంచర్? అక్కడనే చేస్తావా లేకపోతే ఇంటికి తెచ్చుడా?
కాదు అక్కడనే పోయి చేయబడుతుంది.
ఎట్లా చేస్తావు టైర్ పంచర్ అయితే? జరుగుతుందా జాగలకి వెళ్ళి?
ఇక అట్లా ఒక టైర్ ఉంటే ఒక టైర్ లేస్తుంది, లేపి నడపచ్చు.
పెద్ద టైర్ పంచర్ అయితే మరి
అది ఇక తీసుడే
అట్లా ఒక మెల్లగా మెల్లగా పోరాదా?
పోస్తుంది. కానీ అది పెద్ద టైర్ మళ్ళీ ఇంకా ఇది రింగ్ కొద్దిగా ఇది అవుతుంది అట్లా.
ఉమ్. ఉహు. ఇప్పుడు ఒకసారి వాగులలోకి వెళ్ళి పోవాలా, రాళ్ళలోకి వెళ్ళి పోవాలా, బాగా కష్టం ఉంటాయి రోడ్లు, ఇంత పానాలకి వెళ్ళి కూడా పోవాలా, పల్టీ కొట్టే అవకాశం ఉంటుందేమో ఒక్కొక్కసారి. అట్లా అయిందా నీకు ఎప్పుడన్నా అట్లా?
కాలే కానీ ఉంటుంది అట్లా ఒక్కొక్కసారి బండిని చూసి కొట్టబడుతుంది, లేకుంటే అట్లా ఉంటుంది.
ఆ, ఉంటుంది పల్టీ కొట్టుడు కానీ. ఉహు. ఉమ్. ఇప్పుడు నువ్వు దున్నంగా దున్నంగా ఒక గంట అయిపోయింది, ఐదు పది నిమిషాలు ఎక్కువైంది, ఆ పది నిమిషాల పైసలు తీసుకుంటావా?
పది నిమిషాల పైసలు ఇక అవి ఇక అట్లానే ఇక మధ్యాహ్నం టిఫిన్ బిపిన్ చేస్తే అక్కడికి వెళ్ళి ఇక ఎన్ని టైం పడుతుంది అది చూసుకుంటాం.
ఆ!
మళ్ళీ ఇంకా ఎన్ని రెస్ట్ తీసుకుంది అది కొట్టేసి మళ్ళీ అక్కడికి వెళ్ళి కొట్టుకుంటాం.
హ్మ్. హ్మ్. హుహు.
అట్లా.
అంటే డీజిల్ పైసలు ఇస్తారు వెంటనే వాళ్ళు ఇక.
డీజిల్ పైసలు ఇస్తారు కొందరు.
కొందరు డీజిల్ పైసలు కూడా ఇయ్యరచ్చేమో కదా!
కొందరు ఇయ్యరు డీజిల్ పైసలు.
మరి మస్తు లాస్ అవుతారు ముంచెత్తే. ఎన్నున్నాయి మీ ఆందు కూడా ట్రాక్టర్లు?
ఒకటి ఉన్నది మాకు.
మరి మీ అందు కూడా భూములన్నీ నువ్వే దున్నుతావా?
ఏ లేదు, ఇంకా వస్తాయి ట్రాక్టర్ ఇటు ఇటు ఉన్నాయి కొత్తగూడ చింతకర అవి వస్తాయి ఇక.
హ్మ్. వర్షాకాలం ఏం పనులు ఉంటాయి ట్రాక్టర్తోని?
వర్షాకాలం ఇక ఇట్లనే ఇక పోలే యూరియా చెంచులు యూరియా చెంచులు ఉంటే అదే పని ట్రాలీ
మోసుడు, ట్రాలీ మోసుడు, ఇంకా మొరం ఎడన మొరం పోసుడు.
ఉంటే పోసుడు అదే వర్షాకాలం.
ఇక తర్వాత పంట వెళ్ళేటప్పుడు పత్తి నింపుడు ఫుల్ ఉంటుందేమో. ఏం తీసుకుంటారు పత్తి నింపదలిగి మీరు?
ఇక అది ట్రిప్ లెక్క ఉంటుంది.
ట్రిప్ కా లేకపోతే కుంటలు హిసాబా అన్నట్లు?
కుంటలు ఇసపు ఉండదు, ట్రిప్ లెక్క.
బజారతుల జిన్నింగ్ ఉందా?
లేదు, సోనడారు
సొనాలకు పోవాలంటే ఎంత తీసుకుంటారు?
మూడు వేలు. ఇక్కడికి వెళ్ళి బజారత్నూర్కి వెళ్ళి మూడు వేలు.
సోయాబీన్ అమ్మదలికి పోతే కూడా అదే రేటా? సోయాబీన్ అది ఎక్కడ అమ్ముతారు? ఇచ్చాడు అది
సోయాబీన్ ఇక మా మార్కెట్ ఉంటే ఇట్లా ప్రైవేటు ఇక్కడనే వేస్తారు, లేకుంటే తీసుకుపోవడుతుంది ఇచ్చోడ బజారత్నూర్ సోనోలా అట్లా.
అయితే నీకు ఎండాకాలం రోజు పని ఉంటుంది, వర్షాకాలమే కొంచెం నీకు రెస్ట్ ఉంటుంది కావచ్చు.
ఎండాకాలం పని ఉంటుంది, వర్షాకాలం కొద్దిగా రెస్ట్ ఉంటుంది.
ఇప్పుడు గాలి తక్కువ అయితే మీరు ఎట్లా చెక్ చేసుకుంటారు టైర్లలో?
ఇక పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఇక అక్కడనే చక్సిగా ఇటు వేసేస్తాం.
చెక్ చేసుకుంటారు. ఒక టైర్లు పెట్టినామంటే సంవత్సరం వస్తాయా టైర్లు ఎక్కువ వస్తాయా?
వస్తాయి, బాగా నడిస్తే రావు సంవత్సరం. ఇక ఇక కొద్దిగా అంత నడకపోతే వస్తాయి సంవత్సరం మూడు.
ఎంత బురదలున్నా ట్రాక్టర్ పోతుంది, ట్రాక్టర్ దిగబడదు ఇక.
దిగబడదు.
ఇప్పుడు కొన్ని రోడ్ల మీద లారీ బోర్ల వాడు కానీ అట్లా వాటిని తీస్తారా మీరు ట్రాక్టర్తో? ట్రాక్టర్కి ఏం డ్యామేజ్ కాదా దాంతో?
అవి ఇక టైర్లే పోతాయి,
టైర్లు పోతాయి కొంచెం.
టైర్లు స్లిప్ అవుతాయి పోతాయి.
ఏం తీసుకుంటారు దగ్గరికి వెళ్ళి?
వెళ్తే ఇక వెయ్యి పదిహేను వందలు రెండు వేలు
ఇప్పుడు మీ భూమి దున్నుడైనాకనే వేరే భూములు దున్నుతావా లేకపోతే వాళ్ళ భూములు అయినాక మీ లాస్ట్కు దున్నుకుంటావా?
ఇక అట్లనే ఇక అటు సుఖ ఇటు సుఖ కొద్ది కొద్దిగా టైం బట్టి దున్నేస్తాం.
టైంని బట్టి ఎప్పుడు టైం దొరికితే అప్పుడు దున్నేస్తావు ఇక. అలసిపోయినట్టు కాదా? మొత్తం జంప్ అవుతుంటుంటుంది ట్రాక్టర్ అంత ఇట్లా దడ్ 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 వైబ్రేషన్ అయినట్టుంటుంది.
అంత అంత ఇక అంత ఎక్కువ బండి నడపను, కొద్దిగా ఇక ఇట్లా ఓలైనా దొరికితే పోతా, లేకుంటే బండి ఇంటికాడ నేను సుఖ ఇట్లా రెస్ట్.
ఉంటాయి రెస్ట్ తీసుకుంటాయి.
బాగా ఇది బండికి పోయింది.
ఇప్పుడు కొంతమంది ఒకటేసారి వస్తారు, నా చేను దున్ను నా చేను దున్ని అని చెప్పేసి. అప్పుడు ఎట్లా చేస్తావు మేనేజ్, ఎట్లా చేస్తావు వాళ్ళందరికీ?
ఒక్కొక్కడికి అంట వీనిది ఇంత రోజులు అవుతుంది, వానిది ఇంత రోజులు అవుతుంది అట్లా.
ఇప్పుడు ఎంత తక్కువ భూమి వాళ్ళ దగ్గరికి వెళ్తారా మీరు? అరగంట భూమి దున్నేడుతుంది అనుకుంటే వెళ్తారా?
ఇక అర్ధ గంట భూమి దున్నలేక వెళ్తాం, కానీ ఇక అది బాగా దూరం ఉంటే వెళ్ళాం, ఇంత ఇట్లా దగ్గరగా ఉంటే వెళ్తాం.
ఇప్పుడు రెండేళ్ళ నుంచి నువ్వు ట్రాక్టర్ నడిపిస్తున్నావు కదా, అంతకుముందు మీ భూమిని ట్రాక్టర్తో దున్నిపిస్తుంటారా లేకపోతే ఎడ్ల బండి ఎడ్లతోనే?
అప్పుడు ఎడ్లతోని ఉండే.
ఆ, ఒకప్పుడు ఏది ఎడ్లతో మంచిగా ఉంటుందా, దుక్కి ట్రాక్టర్తోనే?
అప్పుడు ఒకప్పుడు ఎడ్లతోటి <laughs> మంచిగా ఉంటుంది, ట్రాక్టర్ ఇక తొందరగా పని. ఎడ్లతోటి మంచిగా ఉంటుంది కానీ తీరంగా తీరంగా ఉంటుంది, పైసా పోదు ఎంత.
తీరే ఉంటుంది, పైసా పోదు ఎడ్లతోనంటే. సరే మరి సంతోషంగా ఉన్నావా?
ఇప్పటికి అంత.
సరే నీ ఫోన్ నంబర్ ఇది.
Eight double zero eight four one three six two eight.
Eight double zero eight four one three six two eight. Thank you.
ఇప్పటిదాకా రైతు అంతరంగంలో వ్యవసాయం పనుల్లో ట్రాక్టర్ ఉపయోగాల గురించి బజార్హత్నూర్ మండలం అందుగూడకు చెందిన సోయం లక్ష్మణ్తో ముచ్చటినరు. ముచ్చట పెట్టింది యు దినేష్. ఇది ఇయాలటి రైతు అంతరంగం. ఇది ఇయాలటి ఇల్లు యవసం యవసందారుల కార్యక్రమం. ఈ ఇల్లు యవసం ప్రతి ఆది, సోమ, బుధ, శుక్రవారాల్లో రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు ఉంటుంది. ఇక రేపు రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు కిసాన్ వాణి వ్యవసందారుల కార్యక్రమంలో ఫోన్ ఇన్ ఉంటుంది. ఇందులో వివిధ పంటల్లో పురుగుల యాజమాన్యం ఈ అంశం గురించి వ్యవసందారులు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలు, అనుమానాలకు adilabad వ్యవసాయ కళాశాల associate professor doctor G Anitha జవాబులు చెప్తారు. Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.